Hello guys, welcome back to HemaPavan channel. First of all అందరికీ గుడ్ మార్నింగ్. సో మేమైతే రూమ్ చెక్అవుట్ చేసేస్తున్నాము. ఈరోజు సండే. నిన్న నైట్ మాకు టూ టైమ్స్ దర్శనం అయింది, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. తిరుపతిలో ఉన్నాం ప్రెసెంట్ అయితే. సో ఇప్పుడు రూమ్ చెక్అవుట్ చేసేసి మేమైతే ఎప్పుడు తిరుపతి వచ్చినా దర్శనం చేసుకుని వెళ్ళిపోయాం తప్ప అక్కడ ప్లేసెస్ ఏమీ విజిట్ చేయలేదు పెళ్ళి అయిన తర్వాత. సో అందుకే ఇప్పుడు మేము ప్లేసెస్ చూడడానికి వచ్చాము. సో యాక్చువల్గా మేము కార్ బుక్ చేసుకున్నాము ఓన్లీ ఫోర్ ప్లేసెస్కే, ఎందుకంటే మిగతా టూ ప్లేసెస్ చాలా క్రౌడ్ ఉండడం వల్ల పోలీస్ ఏంటంటే అలో చేయట్లేదు ఎవరిని కూడా. సో మనం ఎంత మనీ ఇచ్చినా ఇంకా ప్లేసెస్ చూడలేము, only four places. So first place వచ్చి మేము తీ వచ్చింది ఇప్పుడు జాపాలి తీర్థం అనమాట. సో జాపాలి తీర్థము ఇక్కడ మనం కారు మనం డ్రాప్ చేశాక మనం ఒక వన్ కిలోమీటర్ నడవాలి, అన్ని స్టెప్సే ఉంటాయి. సో ఇలా సమన్వి చిట్టి తల్లి కూడా నడుస్తుంది. తను ఎత్తుకుంటే ఒప్పుకోవట్లేదు, తను నడుస్తుందంట, అక్కడ గుచ్చుకుంటాయని నా భయం, అయినా కానీ అది నడుస్తూనే ఉంది. ఎత్తుకుంటే వాళ్ళ డాడీని ఒప్పుకోవట్లేదు, జారిపోతుంది చేతిలో నుండి.
దా బుజ్జి కన్నా.
నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఆ టెంపుల్కి వెళ్ళే రూట్ అయితే, ఎందుకంటే చాలా ఏదో అడవిలోకి వచ్చి మనమే ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ ఏదో ఊటీ కొడైకెనాల్ అంత ఫీలింగ్ వస్తుంది. ఆ ట్రావెలింగ్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. అండ్ మనకి మిడిల్లో కూడా డ్రింక్స్ అన్నీ అవైలబుల్ ఉంటాయి, కావాలంటే తాగవచ్చు. సో మనకి ఆయాసం వస్తే కూడా కూర్చోవచ్చు. సో సేమ్ తిరుమల మెట్లలాగా అనిపిస్తుంది, బట్ చాలా బాగుంది. అండ్ మనకి వెళ్ళే దారిలో కూడా అడవి ఉంటాయి కదా, సో అవన్నీ కనిపిస్తాయి. ఇప్పుడు కూడా మీకు ఒకటి కనిపిస్తుంది కదా, అది ఓన్లీ ఒక్క అడవిలో మాత్రమే కనిపిస్తుంది అంట, జూలో కూడా ఉన్నదంట. అదేంటి నాకు కూడా పేరు ఎగ్జాక్ట్ తెలియదు, ఉడత టైప్ అది, బట్ అదేంటో ఎగ్జాక్ట్ తెలియదు. అందరూ చూస్తున్నారు దాన్ని. సమన్వికి చూడడానికి ట్రై చేస్తున్నాను చూపించడానికి. సో నేనైతే జర్నీ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను. ప్రజెంట్ అయితే టెంపుల్కి వచ్చేస్తున్నాను ఆల్మోస్ట్.
ఏ సమన్వి.
దా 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 దా. ఆ? ఆ.
ఏదైనా చూస్తే ఫ్లాట్ అయిపోతారంటే నీకు ఈ ప్లేస్కి పడిపోతాను నేను, అంత బాగా నచ్చింది నాకు. సో చాలా ఎంత మైండ్ పీస్గా ఉందంటే నాకు ఆ టెంపుల్ చూడగానే ఏదో ఎక్కడికో వచ్చేసినట్టు అనిపిస్తుంది. చాలా మనసుకి హ్యాపీగా అనిపించింది. దట్టు నాకు నేచర్ అంటే చాలా ఇష్టం, దట్టు అడవిలో ఇవంటే ఇంకా ఇష్టం. సో ప్రజెంట్ అసలు అడవి మధ్యలో అట్లా ఒక కోనేరు, ఒక టెంపుల్, రియల్గా నా ఫేవరెట్ అంటే ఫేవరెట్ టెంపుల్ వచ్చి జపాని. సో చాలా బాగా నచ్చింది నాకైతే, చాలా బాగుంది టెంపుల్. సో దర్శనం అయిపోయాక ఇలా కాయిన్స్ కూడా అతికిస్తున్నాము ఇక్కడ.
ఈ అంటే నువ్వు పెట్టు.
చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది టెంపుల్ అయితే.
డాడీ.
వచ్చి shopping area only two to three shops మాత్రమే ఉంటాయి. సో అక్కడ నేను ఇక్కడ వెరైటీ చూసింది అంటే గద, ఆంజనేయ స్వామి గద టెంపుల్ వచ్చి ఆంజనేయ స్వామి ఉంటారు. అండ్ నెక్స్ట్ ప్లేస్ వచ్చి మేము ఆకాశ గంగకు వెళ్ళాము. బట్ అనుకున్నంతగా అయితే ఏం లేదు. అండ్ బుజ్జి తల్లి పడుకుంది, నేను మా హస్బెండ్ మాత్రం వచ్చాము. మామయ్య కార్లో బేబీని చూసుకుంటున్నారు, మామయ్య ఆల్రెడీ చూసా అన్నారు. సో ఆ మామయ్యని అక్కడ వదిలిపెట్టి మేము వచ్చాము. కొంచెం చూసాము, బాగుంది. అండ్ చాలా క్రౌడ్ ఉంది. కొన్ని ఫొటోస్ దిగేసి మొక్కేసుకొని వచ్చేసాం బ్యాక్. నెక్స్ట్ ప్లేస్ వచ్చి పాప వినాశనం అనమాట. సో ఇక్కడ వచ్చేసరికి బేబీ లేచింది. ఇక్కడ షాపింగ్ ఏరియాస్ చాలా ఉన్నాయి. సో బ్లాక్ కలర్లు ఎక్కువ ఉన్నాయి. ఇవి ఏంటంటే దిష్టి వంట అండ్ ఇగో సామాన్లు, ఇంకా షాపింగ్ ఎక్కువ ఉంది, అన్నిటికన్నా ఇక్కడ ఎక్కువ ఉన్నారు. సో ప్రజెంట్ అయితే అక్కడికి వెళ్తున్నాము.
శామ్ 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 బిస్కెట్ ఏది? బిస్కెట్ పడేసావా? ఆ?
నేనైతే శామ్కి ఇవి తీసుకుంటున్నాను, ఎందుకంటే ఎన్ని బొమ్మలు కొన్నా కూడా అది పగలగొట్టేస్తుంది. ఇవైతే తను ఆడుకుంటుంది, కొంచెం పెద్దదయ్యాక కూడా తను ఏవైనా దాని మీద ఎక్స్పెరిమెంట్ చేయొచ్చు అనేసి నేను అవి తీసుకుంటున్నాను. సో అందుకే నాకు బాగా నచ్చాయి. చిన్నప్పుడు నా దగ్గర ఉండేవి, చాలా ఇష్టంతో ఉంచుకున్నాను. బట్ అన్ఫార్చునేట్గా వేరే వాళ్ళు తీసుకొని పిల్లలకి ఇచ్చి అవి పాడైపోయాయి. సో మళ్ళీ ఫైనల్గా ఇప్పుడు మా చిట్టి తల్లి కోసం మళ్ళీ నేను అలాంటివే కొంటున్నాను. నాకు స్టీల్వి ఇష్టం ఉండదు, సో అందుకని వేరే తీసుకుంటున్నాను.
ఏ సమన్వి.
ఇంకా అక్కడ షాపింగ్ కంప్లీట్ అయిపోయాక ఇప్పుడు వేణుగోపాల స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసాము దర్శనము, ఎందుకంటే లేట్ అవుతుంది. సో నెక్స్ట్ మేము శ్రీకాళహస్తి వెళ్ళాలి. ఇప్పుడు తిరుపతి బస్ స్టాప్ నుండి స్టార్ట్ అవుతాము. కిందికి వెళ్ళి మళ్ళీ అక్కడ నుండి ఇంకో బస్ ఎక్కాలి శ్రీకాళహస్తికి. సో మార్నింగ్ శ్రీకాళహస్తిలో దర్శనం అంట. కానీ బాగా జరిగిందండి, మేమైతే బాగా ఎంజాయ్ చేశాను. ఫస్ట్ అయితే నాకు జాపాలి టెంపుల్ చాలా బాగా నచ్చింది అన్నిట్లో కన్నా. సో ఇది బస్ స్టాప్ అనమాట, తిరుమల బస్ స్టాప్. ఇప్పుడు తిరుపతికి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మాత్రం ఎలానో ఉంటుంది, వచ్చేటప్పుడు ఎంత హ్యాపీగా ఉంటుందో వెళ్ళేటప్పుడు అంతే బాధగా ఉంటుంది. సో మళ్ళీ ఎప్పుడు వస్తాము అన్నట్టు ఉంటుంది. ఏసీ బస్సులో వెళ్తున్నాము ప్రెసెంట్ అయితే. సో మనకి non A C A C two buses available ఉంటాయి, లేదా ప్రైవేట్గా క్యాబ్ కూడా వెళ్ళొచ్చు. మేమైతే ఏసీ బస్ తీసుకున్నాం. నాకైతే జర్నీ ఎలా ఉంది, మళ్ళీ ఎప్పుడు వస్తాను అన్నంత ఫీలింగ్ ఉంది.
యాక్చువల్గా మా పాప ముందు ఇంకో చిన్న పాప కూడా కూర్చుంది. ఇంక ఇద్దరు కూనరాగాలు తీస్తున్నారనమాట. సో మేమైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం. నాకైతే ఆ వ్యూ అయితే మైండ్లో వెళ్ళి తీసేయలేకపోతున్నాను, అదే చూస్తున్నాను. సో this is how అండి మా తిరుపతి దర్శనం అయితే బాగా జరిగింది. ఫస్ట్ టైం బేబీతో వెళ్ళడం, సో చాలా బ్లెస్డ్ అనిపించింది దర్శనం కానీ ఏదైనా కానీ. So thank you thank you so much for watching this video. And next మేము
శ్రీకాళహస్తి వెళ్తున్నాం అనమాట. సో శ్రీకాళహస్తి కూడా కంటిన్యూ చేస్తున్నాము. సో జర్నీ అయితే సూపర్ ఉంది. చిట్టి తల్లి ఇలా బజ్జింది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం జర్నీ అంతా.
అండ్ నెక్స్ట్ ఎప్పుడు తిరుపతి వచ్చినా శ్రీకాళహస్తి కూడా కంపల్సరీ వెళ్తాము. సో నైట్ స్టే చేసి మండే మార్నింగ్ ఇలా రెడీ అయిపోయాము. ఇప్పుడు దర్శనంకి వెళ్తున్నాము రావుకేతు పూజ చేయించుకోవడానికి. సో ప్రజెంట్ ఇలా రెడీ అయిపోయాము. నైట్ రూమ్ తీసుకున్నాము. ఎప్పుడు వచ్చినా ఇక్కడ స్టే చేస్తామన్నమాట. సో బాగుంటుంది ఇక్కడ స్టే కూడా మాకు.
అన్నా చెప్పులు ఇక్కడ వదిలేద్దామా? అక్కడ వదిలేస్తా. ఆ.
సో శ్రీకాళహస్తికి ఫోర్ గేట్స్ ఉంటాయి కదా, ఇది గేట్ నెంబర్ త్రీ. మా రూమ్ కూడా ఇక్కడ నియర్గానే ఉంటుంది, బై వాక్ వెళ్ళిపోవచ్చు అనమాట. సో ఇప్పుడు నైన్ థర్టీ అలా అయింది, మేము వెళ్తున్నాము ఇప్పుడు స్టార్ట్ అయ్యి. సో అక్కడ ఉన్న పువ్వులు కూడా తీసుకున్నాను. సో తిరుపతిలో యాక్చువల్గా కుదరలేదు, అట్లీస్ట్ ఇప్పుడు ఇక్కడ తీసుకున్నాను. యాక్చువల్గా రావుకేతు పూజ అయిపోయింది, చేసుకొని వచ్చేసాం బయటికి. లోపలికి ఫోన్స్ అలో చేయలేదు అండ్ చైర్ కూడా, సో తీసుకెళ్ళలేదు. ఇంకా మంచిగా అంత దర్శనం అయిపోయింది, శివుడి దర్శనం. అక్కడ లోపల చాలా టైం స్పెండ్ చేసాము. ఆల్మోస్ట్ టూకి బయటకు వచ్చాము. అండ్ అమ్మవారిని కూడా చాలా దగ్గర నుండి చూసాము. శామ్ వల్ల కొంచెం మాకేంటంటే పాప ఉందని చెప్తే కొంచెం అలౌ చేశారు. సో చాలా దగ్గర నుండి చూడటం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఈవినింగ్ మళ్ళీ వచ్చి ఫ్రెష్ అప్ అయిపోయాము, ఎందుకంటే పూజ చేయించుకున్నాం కదా. సో ఇప్పుడు ట్రైన్ మాకు రేణిగుంట ఉంటుంది కదా, అక్కడ నుండి బుక్ చేసుకున్నాము. సో ఫైనల్గా అక్కడ నుండి ఇప్పుడు స్టార్ట్ అవబోతున్నాము. రైల్వే స్టేషన్లో కొంచెం సేపు ఎంజాయ్ చేసాము. ఒక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చేసాము. ట్రైన్ కరెక్ట్ టైంకి వచ్చింది.
So next ఇంటికి వచ్చేసి తల స్నానం చేసి ఇంకా దేవుడికి పూజ చేశాను అనమాట. ఎప్పుడు తెచ్చిన ప్రసాదం ఇలా దేవుడి ముందు పెట్టి ఇంకా అందరికీ లడ్డు ప్రసాదం అనేది పంచుతాను. ఆఫీస్కి కూడా టూ తీసుకెళ్ళాను. సో ఫైనల్లీ మా తిరుపతి శ్రీకాళహస్తి దర్శనం అయితే చాలా బాగా జరిగింది, చాలా హ్యాపీగా అయిపోయింది. సో మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు దేవుడు పిలిస్తే అప్పుడు వెళ్ళాలి. నెక్స్ట్ ఇయర్ ఏమో మేబీ మ్యాక్స్, నాకు తెలియదు, ఇంకా దేవుడి ఇష్టం. So thank you, thank you so much for watching this video. Please do subscribe to my channel HemaPavan and I need your blessings and support. Thank you, bye bye.